ధ్యానమిత్రులందరికీ నమస్కారం. ఈరోజు ఈ 2 గంటల అఖండ ధ్యానంలో పాల్గొన్న మీ అందరికీ ప్రత్యేకంగా అభినందనలు. ఇన్ని రోజులు కాదు, ఇన్ని సంవత్సరాలు కాదు, ఏది ఎప్పుడు ఎవరితో పరిచయం జరగాలనో, ఎప్పుడు రావాలో అప్పుడే వస్తారు. ఈరోజు నిన్న వచ్చిన వాళ్ళు కూడా ఒక ఆయన ఉన్నాడు, మహేష్ అని, ఈరోజు వచ్చాడు ఆయన. కానీ ఈరోజు వచ్చాడు. అందుకే my dear friends, ఈరోజు ఒక గొప్ప సాధనలో ఒక గొప్ప మలుపు. అలాంటి రోజు ఈరోజు మీరందరూ పాల్గొన్నారు. ఈరోజు నేను మాట్లాడిన తర్వాత మీ ధ్యానం ఎలా ఉందో చెప్పండి. ఎందుకంటే ఒక కొత్త మలుపులతో కూడుకొని ఉంటుంది మీ ఈ రోజు నుంచి మీ ధ్యానం, రేపటి నుంచి. అది క్లియర్, అది మీది మీకే తెలుసు. అనేక సార్లు చెప్పాను, కాళ్ళల్లో శక్తి లేకుండా ఏ దైవశక్తి రాదు. కాయం కామధేను కావాల్సిందే, శరీరాన్ని కాయము అంటారు. ఆ కాయం కథ కాళ్ళ మీద ఆధారపడి ఉంది. అందుకే శరీరాన్ని మొత్తం కాళ్ళ మీదనే ఉంటుంది. అది ఎక్కడికి ఈ శరీరం ప్రయాణం జరగాలన్నా, ఎక్కడికి వెళ్ళాలన్నా కాళ్ళ ద్వారానే అది జరుగుతుంది. అందుకే సృష్టిలో శరీరం నిర్మాణం జరిగేటప్పుడు కాళ్ళ దగ్గర నుంచి మొదలవుతుంది. కాళ్ళు వస్తేనే కదా దానిపైన మిగతాదంతా కూర్చుంటుంది. ఇది బేస్మెంట్ అంటారు. ఇల్లుకు బేస్మెంట్ ఎలాగానో ఈ కాయానికంటే ఈ శరీరానికి కాళ్ళు అలాంటివి అన్న. బేస్మెంట్ ఎంత స్ట్రాంగ్ ఉంటే ఇల్లంతా గట్టిదనం ఉంటుంది, అంత స్ట్రాంగ్ ఉంటుంది. బేస్మెంటే సరిగ్గా లేకుంటే ఆ ఇల్లు ఎప్పుడైనా కుప్పకూలుతుంది, ఎనీ టైం. ఈ ఆధ్యాత్మిక ప్రయాణం కూడా కాళ్ళల్లో శక్తి రానంత వరకు పిల్లలు లేని ఇల్లు లాంటిది. బేస్మెంట్ సరిగా లేని ఇల్లు, బేస్మెంట్ చేయకుండానే ఇల్లు కట్టినట్టుగా ఉంటుంది, అంత వీక్గా ఉంటుంది.
కొంచెం రకరకాలుగా కొంచెం మనసు స్థిమితపడ్డా అది ఎప్పుడైనా తిరిగి మాయలో పడిపోవడానికి ఎనీ టైం రెడీగా ఉంటుంది. అందుకే my dear friends, కామధేనువే కూర్మావతారంగా మారుతుంది. అంటే ఆ తాబేలు ఎలా తన వెనక కాళ్ళని ముందు కాళ్ళని ఉపయోగిస్తూ తను ట్రావెల్ చేస్తుంది. అది అవసరం ఉన్నప్పుడు మాత్రమే అది బయటకు వస్తుంది, అవసరం లేకపోతే ముడుచుకొని ఉంటుంది, అది పనే చేయదు. అట్లాగే అది ఏ ఒకటి రెండు శ్వాసల ద్వారానే నడిచిపోతుంది దాని లైఫ్. అందుకే 500 నుంచి 700 సంవత్సరాలు తన లైఫ్ స్పాన్ అన్నమాట. చూడండి తాబేలు కథ. ఒక తాబేలుకు 500 నుంచి 700 సంవత్సరాల లైఫ్ స్పాన్ ఉంటే, అలాంటి 10 అవతారాలతో కూడుకున్న మానవుడి యొక్క ఆయు పరిణామం ఎంత ఉండాలి? You can't image. ఒక మామూలు తాబేలు 5 నుంచి 700 సంవత్సరాల దాని ఆయుష్ ఉంటే, మరి అలాంటి 10 అవతారాలతో కూడుకున్న మానవుడి యొక్క కథ ఎలా ఉండాలి? పెరగడమే తప్ప ఆ 700 7000 అవుతుంది, ఎన్ని వేలైనా అవుతుంది. అందుకే చెప్తాను, ఈ శరీరం యొక్క మినిమం 10,000 సంవత్సరాలు దీని ఆయు పరిణామం, 10,000 సంవత్సరాలు అంత శక్తివంతమైంది. అందుకే దశావతారాలలో ఆ కూర్మాన్ని ఊరికే ఎగ్జాంపుల్గా పెట్టలేదు, చేపని ఉట్టిగా పెట్టలేదు, పందిని ఊరికే వరావతారంగా పెట్టలేదు, సింహాన్ని నరసింహుడికి ఎందుకు అక్కడ పెట్టలేదు. తన వెనకాల లోతైన జ్ఞానం ఉంది. అది ఎంతో లోతుల్లోకి వెళ్తా తప్ప ఆ తత్వాలు బోధపడి అసలైన జ్ఞానం నీకు అంకురార్పణ జరగదు. అది ఆ పుట్టలోకి ఎలా వెళ్తుంది? అది ఏం తింటుంది? చిన్న ఆ నాచు అలాంటి తప్ప అది ఏది పనికిరాని చెత్తని తినదు. అది స్వచ్ఛంగా ఉంటుంది. ఆ తాబేలు కూడా రకరకాల పరిణామం 5 రకాల కలర్లుగా మారుతుంది. నల్లగా ఉంటుంది, బ్రౌనిష్గా ఉంటుంది, ఎరుపు రంగు వస్తుంది, సిల్వర్ కలర్లోకి వస్తుంది, బంగారు ఛాయతో వస్తుంది. ఫైనల్గా బంగారు కలర్లోకి 5 రకాలుగా పరిణామం చెందుతుంది దాని కలర్స్.
అప్పుడు అది దైవత్వంతో కూడిన తాబేలుగా దాని లెక్కలోకి వస్తుంది. అది ఎన్నో శుభాలను కలిగజేస్తుంది. అలాంటి తాబేలు ఎక్కడుంటే అక్కడ శుభమే జరుగుతుంది. నీ అంతర్ప్రపంచం, నీ ఉదర భాగం అంటే నీ పొట్ట మొత్తం అలాంటి స్థితిలోకి వస్తుంది. నీ కాళ్ళు కానీ నీ చేతులు అనవసరంగా ఎప్పుడూ అవి పని చెయ్యవు. అనవసరంగా నీ మనసు ఆలోచన చెయ్యదు. అనవసరంగా శ్వాసని వృధా చేయవు. అలాంటి స్థితిలోకి వస్తావు. సమస్త మర్మాలన్నీ అప్పుడు కానీ నీకు అందుబాటులో రావు. అందుకే దాన్ని కూర్మము అన్నారు. శరీరంతో పూర్తిగా మనసు మమేకమైన స్థితి అన్నారు. అందుకే my dear friends, Narayanpet వాళ్ళు చాలాసార్లు అడిగారు. వెళ్ళాను డిసెంబర్లో, ఊరికి అలా వెళ్ళి ధ్యానయోగాన్ని పిలుపునిచ్చి వచ్చాను తప్ప అక్కడ క్లాసు అది ఏం జరగలే. వాళ్ళు చాలా రోజులు డేట్లు 2 సార్లు ఇచ్చి క్యాన్సిల్ అయింది. కానీ రేపు ఉంది, రేపు ఖచ్చితంగా రేపు వెళ్తాం అక్కడ. ఎందుకంటే ఈ రోజు జరిగిన ధ్యానానికి, ఈ రోజు మీకు అందించే సబ్జెక్ట్కు నారాయణపేటకు సంబంధం ఉంది. నారాయణుడు నరతత్వం నశించిన స్థితి, నరుడు ప్లస్ నారాయణుడు, ఆయన హరించిన స్థితి అంటారు. నరతత్వం అంతా ఏడులో ఎక్కడ ఉంది అంటే ఇగో నీ ఉదర భాగం, నీ పొట్టలో ఉంది. అందుకే అది నారాయణపేట అయింది. పేట్ అంటే పొట్ట, పేగులతో కూడుకొని ఉన్న పేరుకుపోయింది, పేగుల నిండా మురికి పేరుకుపోయి ఉంటుంది. అది శుభ్రమైతే తప్ప, అది శుభ్రం కానంత వరకు నరుడు, అది శుద్ధిలోకి వస్తే నారాయణుడు. గుర్తుపెట్టుకోండి. అప్పుడు మనసు మధురంగా మారుతుంది. ఆ మనసు మధురంగా మారడమే మత్స్యావతారం కథ. చతుర్విధ పురుషార్థాలలో కామము, క్రోధము, మోహము, లోభము, మదము, మత్సర్యం, ఈ అర్షడ్ వర్గాలు కామార్థ ధర్మ మోక్షాలు. కామము, అర్థము, ధర్మము, మోక్షము. మత్స్య చతుర్విధ పురుషార్థాల్లో ఉన్న మాయ అంతా కరిగిన స్థితి. అప్పుడు మనసు మధురంగా మారుతుంది, మధురమైన సువాసనతో కూడుకొని ఉంటుంది. నీ లోపల ఉన్న ఆ జలతత్వం అంతా పన్నీరులాగా మధురమైన సువాసనలు కలిగి ఉంటుంది.
ఇప్పుడు వస్తుంది నీ శరీరం నుంచి సుగంధ పరిమళాలు వెదజల్లుతుంది నీ శరీరం. అలా ఉంటుంది ఈ ధ్యానం యొక్క పరాకాష్ఠ. అందుకే my dear friends, శరీరమా కాదా అని ఏముందిలే శరీరము ఎవడెవడు చెప్తూ ఉంటారు పనికిరాని మాటలని. జాగ్రత్తగా చూడాలి దాన్ని. సాధన తీవ్రత పెరగాలి. శరీరంలో పనికిరాంది ఏది పోకూడదు. ఏది పోయినా అది విషపూరితంగా చేస్తుంది. సాధన 2 అడుగులు ముందుకు 4 అడుగులు వెనక్కి అవుతుంది. అందుకే దశావతారాల యొక్క మూలం అర్థమైతేనే ముక్తి యొక్క మోక్షం యొక్క మూలం తెలుస్తుంది ఎవరికైనా సరే. అప్పటి వరకు ఎవరికి తెలియదు, ఉట్టి మాట అదంతా. చదివి చదివి వాడి కళ్ళు పోతాయి, ఒర్రి ఒర్రి వాడి గొంతు పోతుంది తప్ప నా మోక్షం లేదు, ముక్తి లేదు, ఉట్టి మాట అది. ఆ ఎవల్యూషన్లో అవి ఎందుకు వచ్చాయి అనేది కూడా అర్థం కాదు ఎవరికి. నువ్వు కాయంలో కూర్మావతారంలోకి వస్తే నీ శ్వాస తగ్గిపోతుంటుంది, నువ్వు శ్వాసగా మారుతావు, కంప్లీట్ అనాథ స్థితిలోకి వస్తావు. అప్పుడు నువ్వు నారాయణ తత్వంలోకి వస్తావు, పరిపూర్ణమైన నారాయణుడుగా అప్పుడు ఉంటావు. కాయం నిండా కామమంతా కరిగి కంప్లీట్గా శరీరము, మనసు, బుద్ధి ఏకమై ఆ మూడు వాయు రూపంలోకి వస్తే అనాథ చక్రం యొక్క విస్ఫోటం జరిగి అప్పుడు నువ్వు పరిపూర్ణమైన నారాయణుడుగా ఆవిర్భావం జరుగుతుంది. నువ్వు 100% నువ్వు ఆత్మస్థితిలో ఉంటావు. ఊరికే వస్తావా? నేను శరీరం కాదు ఆత్మ అని అనుకుంటే వచ్చేది కాదది. ఎంతో సాధన జరిగితే వచ్చేది. నరుడు నారాయణుడు కావాలి. నారాయణ తత్వంలోకి రావడమే ఆత్మతత్వంలోకి రావడము, ఆత్మస్థితిలోకి రావడము. ఆత్మస్థితిలోకి రావడమే నువ్వు వాయువుగా ట్రాన్స్ఫర్మేషన్ జరగడం నీ శరీరంలో, నీ మనసులో, నీ బుద్ధి. అందుకే my dear friends, గమ్మన కూర్చోమని ఎందుకంటాం? ఇంత కథ జరిగితే తప్ప నువ్వు శ్వాస యొక్క మర్మంలోకి రాలేవు, శ్వాసతో కూడి ఉండలేవు. నువ్వే శ్వాసగా మారు. శ్వాసను గమనించడం వేరు, మనమే శ్వాసగా మారడం వేరు. గజేంద్ర మోక్షం 2016లో జరిగితే అది నేను కాలు పెట్టాను గజేంద్ర మోక్షంలో. కానీ ఈరోజు పరిపూర్ణమైన గజేంద్ర మోక్షం కంప్లీట్ చేసుకున్న రోజు ఈరోజు.
ఆ మొసలి పట్టు నుంచి బయటపడిన రోజు, ఈ కామధేనువు కూర్మంగా మారిన రోజు, మనసు మధురంగా మారిన రోజు, శరీరము సుగంధ పరిమళంగా మారిన రోజు. అందుకే my dear friends, ఒక అపురూపం, ఒక అద్భుతం. నాకు తెలియకుంటేనే నిన్న నేను కుక్కుడు ఫుడ్ తీసుకోలేదు ఈవినింగ్ వరకు. నైటు 4 ఇడ్లీలు తిని ఊరుకున్నాను. నాకు తెలియదే తెలియదు, లోపల నుంచి వచ్చింది పాటించా. కానీ ఈరోజు ఇంత కథ జరుగుతుంది. అందుకే ఆహారానికి ఆధ్యాత్మిక సంబంధం ఉంది, ఆహారానికి దైవత్వానికి సంబంధం ఉంది, ఆహారానికి నీ ధ్యానానికి సంబంధం ఉంది, నీ వ్యవహారానికి ధ్యానానికి సంబంధం ఉంది. మనకు తెలియకుంటేనే కొన్ని ఆహార నియమాలు పాటిస్తే, ఎవరో పాటించారని పాటించకూడదు. నీ ఇన్నర్ నుంచి నీకు వచ్చినప్పుడు నువ్వు పాటించు, ఉన్నతమైన ఫలితం పొందవు. బలవంతంగా ఉపవాసాలు ఉండడం కూడా అది నరకం, శరీరానికి ఒక హింస అది. అది తిను తిను అని లోపల నుంచి పేగులన్నీ అరుస్తూ ఉంటాయి, ఆకలితో అలమటిస్తూ ఉంటుంది. నువ్వు బలవంతంగా ఆకలిని ఆపుకుని అలా ఉపవాసం మహాపాపం, శరీరాన్ని హింసించడం అంటాడు. ఓకే my dear friends, అది దుఃఖానికి కారణం అవుతుంది, అది ఇంకో జన్మ కారణం. శరీరాన్ని సరిగ్గా చూసుకుంటేనే ఉన్న జన్మని కంప్లీట్ చేసుకునే పరిణామంలోకి వస్తావు, కొత్త జన్మకు పోవు, ఇంకొక జన్మకు కారణం కాదు, లేకపోతే ఎక్స్టెన్షన్ అవుతుంది. శరీరం గొప్పతనం తెలుసుకున్నంత వరకు ఎవడు భూమి మీద ఆఖరి జన్మ కానే కాదు. అది ఎంతెంతలా తెలుసుకుంటే ఉన్నది బ్యాలెన్స్ కంప్లీట్ చేస్తాడు తప్ప కొత్తగా ఈ యాడింగ్ ఉండదు. అందుకే my dear friends, కాయం కామధేను కావాల్సిందే. కామధేను కావాలి అంటే కాళ్ళల్లో కథ మొదలు కావాల్సిందే. అందుకే ముఖాన్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటారో మీ కాళ్ళని ఎంత జాగ్రత్తగా చూసుకోవాలి. ముఖాన్ని ఎన్నిసార్లు కడుగుతారో కాళ్ళని అన్నిసార్లు కడుగుతారు. పవిత్రత అంతా కాళ్ళ దగ్గర ఉంది. ఎందుకు లక్ష్మీదేవి కథ కాళ్ళ దగ్గర ఎందుకు సేవ చేసుకుందంటే తన పవిత్రత అక్కడి నుంచి మొదలవుతుంది, తన శక్తి అక్కడి నుంచి మొదలవుతుంది. లక్ష్మీదేవి శక్తి నివాసం అది. కుడిపాదం బుద్ధి యొక్క మూలం, లయతత్వం యొక్క మూలం.
అందుకే తను అక్కడ తనకు తానే సేవ చేసుకుంది. అందుకే my dear friends, ఒక అపురూపమైన ప్రయాణం ఇది. ఊరికే ఇలా కూర్చున్నామా, ఇలా అయిపోయింది, నాలుగు పుస్తకాలు చదివామా, ఓ గంటలు గంటల మాట్లాడామా కాదు my dear friends. మనకి ఎంత తెలిస్తే అంత చెప్పాలా, ఏది తెలిస్తే అదే చెప్పాలి, అది సత్యమై ఉండాలి. ఎవరో చెప్పి నీకు బాగా అనిపించే అది సత్యవాక్కు చెప్పకూడదు. ఆధ్యాత్మికతలో అసలే చెప్పకూడదు, అది ఇంకో జన్మ కారణమవుతుంది. అందుకే my dear friends, ఈరోజు ఒక అద్భుతం, ఒక అపురూపం. తెలియకుండానే ఈరోజు కొత్త కొత్త వాళ్ళు కొంతమంది 30 మంది దాకా వచ్చారు, ధ్యానంలో వాళ్ళు పాల్గొన్నారు. రెగ్యులర్ వచ్చే వాళ్ళు కూడా కొంతమంది మిస్ అయిపోయారు ఈరోజు. ఒక గమ్మత్తుగా ఉంటుంది. బస్సు మిస్ అయిపోతూ ఉంటారు. రోజు బస్సు టైంకి ఎక్కుతాడు, ఆ రోజు బస్సు మిస్ అయినట్టును మళ్ళా ఎంతో ప్రయత్నం చేసి మళ్ళీ పట్టుకుంటాడు. అది మీరు. అందుకే my dear friends, wonderful journey. మీ అందరికీ ప్రత్యేకంగా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు కార్యక్రమంలో పాల్గొన్నందుకు, నాతో పాటు ట్రావెల్ చేస్తూ. అలాగే ప్రతి గురువారం రండి. ఈ ఇప్పటి వరకు గురువారం జరిగింది ఏరు, వచ్చే గురువారం నుంచి చాలా పీక్లో ఉంటుంది మన ఆఫీస్లో ధ్యానం. దానికోసం ఎక్కడెక్కడి నుంచి వస్తారు. కొన్ని రోజులు అలా జరుగుతుంది, దాని తర్వాత చాలా పెద్ద ఆఫీస్ అవసరం వస్తుంది, కొంతమంది వస్తారు. సమయం వచ్చింది, ఈ చెము నిండా కూడా కిటకిటలాడతారు, అదే రాబోతుంది. So thank you my dear friends once again. మీరు మీ కాయాన్ని తొందరలోనే, నాకు పట్టినంత సమయం కూడా పట్టది, నేను చెప్పిన కాస్త ఆచరణలో పెట్టండి, అన్నీ మారుతాయి, అంతకథ మారుతుంది. కాయం కామధేనువు అయితే మారందేముంటుంది, ఆ కామధేనువు పూర్వం అయితే దైవత్వంలోకే వస్తావు, దేనికి లోటు? అందుకే my dear friends, చేసే సాధన శ్రద్ధతో చేయాలి, ఇష్టంతో చేయాలి, నమ్మకంతో చేయాలి. ధ్యానం పట్ల నమ్మకం ఉండాలి, ధ్యానం పట్ల శ్రద్ధ ఉండాలి.
అప్పుడే ఏదైనా మార్పు జరుగుతుంది. ధ్యానం మీద నమ్మకం లేడు ఎంత చేస్తే ఏంటి, ఏం చేస్తే ఏంటి, మాట అది ఏమి జరగదు. అందుకే my dear friends, మరొకసారి మీ అందరికీ అభినందన తెలియజేస్తూ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ thank you very much.